అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర ఆర్థిక పరిస్థితి అధ్వాన్నం. ఇది తెలుగుదేశం పార్టీ చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు, ఆంధ్ర ప్రజలు కూడా చెప్పట్లేదు. చెప్పి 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 విసిగి వేసారిపోయాము. ప్రభుత్వం పట్టించుకోవడం కూడా మానేసింది. కానీ ఈసారి చెప్పింది ఎవరంటే Reserve Bank of India. Reserve Bank of India తన నివేదికలో అన్ని రాష్ట్రాల యొక్క పరిస్థితుల్ని సమీక్షిస్తూ ఒక్కొక్క ప్రాధాన్య రంగాన్ని తీసుకొని ఎంత ఎంత ఘోరంగా ఉందో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి అంటూ గత వారం state finances, revenue dynamics and fiscal capacities of Indian states, state finances, revenue dynamics and fiscal capacities of Indian states అంటూ రిజర్వ్ బ్యాంకు ఒక 307 పేజీల నివేదిక విడుదల చేసింది గత వారమే. చాలా ఎక్కువ ఏం పోలేదు. సో ఈ యొక్క నివేదికలో రాష్ట్రాల ఆదాయాలు ఏంటి, అప్పులు, పన్నుల సంపాదనలు, కట్టే వడ్డీలు, ఎన్ని సంవత్సరాలకి ఈ వడ్డీలు ఈ అప్పులు కట్టాలి రాబోయే సంవత్సరాలకి, ఎన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చారు, విద్య, కుటుంబ సంక్షేమం, వైద్యం, సంక్షేమ రంగం, ప్రజారోగ్యం, ఇట్లాంటి కీలక రంగాల మీద పెట్టే ఖర్చు ఒక్కొక్క రాష్ట్రం ఎంత పెడుతుంది, ఏ రాష్ట్రం ఎంత పెడుతుంది, ఏ రాష్ట్రం తన యొక్క టోటల్ ఖర్చులో, తన మొత్తం ఖర్చులో ఈ రంగాలకు ఎంత పెడుతుంది, వీటి యొక్క కెపాసిటీ ఎంత, ఇట్లా చాలా డీటెయిల్గా ఇచ్చింది. సో మన ఆంధ్ర రాష్ట్రంలో మేమేమో చేసాము, చాలా పొడి చేసాము, సంక్షేమ రంగం మీద మేము 3 లక్షల కోట్లు పెట్టాము, 2 లక్షల కోట్లు పెట్టాము అంటూ చెప్పే ఈ గవర్నమెంటు విద్యా వైద్య రంగం అసలు దాన్ని ఏమంటారు, ప్రజా ఆరోగ్యం ఈ యొక్క రంగంలో మేము అద్భుతాలు చేస్తాము అంటూ చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆ నివేదిక చూస్తే తమ యొక్క మాటలు ఎంత సత్యదూరాలో ఆయన కూడా అర్థమవుతుంది. Sir, it is there in the internet, ఇంటర్నెట్లో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. ఇంకొకసారి ఆ పేరు చెప్తాను sir, state finances, revenue dynamics and fiscal capacities of Indian states, RBI గత వారం.